పులివెందులలో మెగా జాబ్ మేళాను ప్రారంభించిన ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నానని స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం ఇరవై ఆరు కంపెనీలు ఇందులో పాల్గొనన్నాయని అన్నారు ఈ మెగా జాబ్ మేళా ద్వారా నిరుద్యోగ యువతకు దాదాపుగా రెండు వేల ఉద్యోగాలు కల్పించనున్నట్లు ఆయన తెలిపారు రాష్ట్రంలో కూడా విద్యాభ్యాసాన్ని అభ్యసించి ఉద్యోగాలు లేక ఉద్యోగాలు లేకనే దానికంటే ఏ విధంగా ఉద్యోగం సంపాదించాలనే అవగాహన లేక అవకాశాలు లేక అనేక మంది ఇళ్ళ వద్దనే ఉండడం జరుగుతోంది వారందరికీ కూడా ఒక ఉద్యోగ అవకాశం కల్పించాలనే లక్ష్యంతో దాదాపు ఈరోజు ఇరవై ఏడు కంపెనీల వారందరినీ కూడా ఒకే చోటుకు చేర్చి వారందరి ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది పులివెందులో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళా ఇప్పటి వరకు దాదాపు నిన్న రాత్రి వరకే రెండు వేల నాలుగు వందల యాభై మంది నిరుద్యోగ యువతికులు పులివెందల పులివెందుల ప్రాంతం నుంచే కాకుండా దాదాపు రాయలసీమలోని అనేక ప్రాంతాల నుంచి కూడా ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొనాలని చెప్పి ఆసక్తిగా ఉత్సాహంగా రావడం జరిగింది అంటే దాదాపు ఐదారు సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ రాయలసీమ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున అన్నిటిని కూడా ఒక తాటికి చేర్చి జాబ్యాలను నిర్వహించలేదు ఈ కార్యక్రమంలో దాదాపు అన్ని మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా టెక్ మహేంద్ర లాంటి అత్యంత దిగ్గజ కంపెనీ నుంచి ఎల్ఐసి ఎస్బీఐ లేకుంటే అదే అదేవిధంగా అనేక రకాలైన అనేక రకాలైన కంపెనీలు అన్నిటిని కూడా ఒక తాటికి చేర్చడం జరిగింది ఇంటర్మీడియట్ ఐటీఐ నుంచి ఎంటెక్ వరకు చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా వారి వారి అర్హతలను బట్టి వారి వారి స్థాయిని బట్టి వారి వారి కెపాసిటీని బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది ఇదే కొనసాగింపుగా అంతేకాకుండా ఇలా రోజు వచ్చిన నిరుద్యోగ యువత అందరూ కూడా విన్నవించడం జరిగింది ఈ రోజు కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు కొంతమందికి రాకపోవచ్చు కొంతమందికి స్కిల్స్ లేకపోవడంతో కంపెనీలు సెలెక్ట్ చేయబోవచ్చు వాళ్ళందరికీ కూడా రేపు మళ్ళీ కొద్ది రోజుల్లోనే వాళ్ళందరూ కూడా వారికి ఏ ఏనైతే ఆసక్తి ఉందో దానిలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేసి మళ్ళీ రెండు మూడు నెలల్లో మళ్ళీ ఒక మెగా జాబ్మేళాను నిర్వహించడం జరుగుతుంది ఇప్పుడు వచ్చిన కంపెనీలు కాకుండా ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు హూండాయ్ టీవీఎస్ ఓ జనరల్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలను కూడా తీసుకొని వచ్చేసి ఇదే ప్రాంగణంలో మరొకసారి మరో రెండు మూడు రెండు జాబిమేళాను కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి రాయలసీమ ప్రాంతంలో నిరుద్యోగ యువతయులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే పెద్ద అవకాశం ఏ ఒక్క మీకు అంది వచ్చిన అవకాశాన్ని చాలా విడుచుకోకుండా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ జీవితాల్లో ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకోకుండా అన్ని ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల హామీ ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారో దానికి కొనసాగింపుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మంత్రి లోకేష్ గారి సారథ్యంలో వారి సూచనలు సలహాలతో ఈ మెగా జాప్యాలు నిర్వహించడం జరుగుతుంది వారి ప్రోత్సాహాన్ని ఇదే విధంగా కొనసాగిస్తారని మాకు నమ్మకం ఉంది మరోసారి వారిద్దరి అండదండలతో పులివెందులో మెగా జాబ్ మరోసారి నిర్వహించడం